నెక్కు ఫ్రంట్ అయింది. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత ముద్దగా కుట్టిందంటే ఒక ప్యాచ్ తీసుకొచ్చి పెట్టినట్టుంది. అసలు ఇలా రుద్దుతుంటే ఎంత ఎత్తుగా తగులుతుందో వర్క్, సేమ్ మగ్గం లుక్ లానే ఉంది. అసలు చూడండి ఎంత నీట్గా కూడా ఉందో, అసలు ఎంత ఎత్తుగా ఉందో. ఒక ప్యాచ్ కట్ చేసి అట్ట ముక్క తెచ్చి పెట్టినట్టుంది. చాలా బాగా వచ్చింది అసలు, ఎంత బాగుందో. ఇదిగోండి లట్కన్ చూసారా, భలే ఉంది కదా. చూడండి ఎంత బాగుందో అవుట్లైన్. ఇది కూడా అంతేను, వేరే డిజైన్లో అవుట్లైన్ అనమాట. ఈ మధ్యలోది కొంచెం తీసేసి ఈ అవుట్లైన్ మధ్యలో ఈ బుట్టి ఇచ్చాడు కదా, ఈ బుట్టి తీసుకొచ్చి దీంట్లో పెట్టా. చాలా బాగుంది కదా. ఒక రోప్ జాకెట్కి ఒక రోప్కి ఒకవైపు ఇది, ఒకవైపు ఇది, ఇంకో వైపు ఇది, ఇంకో వైపు ఇది. అది చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అసలు బుట్టి కూడా చూసారా ఎంత నిండుగా ఉందో. కొంచెం పెద్ద సైజు వేసాను, సేమ్ ఇదే బుట్టి ఇక్కడ రానిచ్చారనమాట. ఎందుకంటే బాగా ఇస్తారు వీళ్ళు, అసలు బార్గెన్ కూడా చేయరు, ఏ మాట కా మాట. చెప్పా కదా హైదరాబాదు కస్టమర్స్, వీళ్ళ రిలేటివ్స్ ఉప్పు బజార్లో మన దగ్గరే చేయించుకుంటారు. అందుకని వీళ్ళని చూసి వీళ్ళు కూడా మనకి దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఇస్తున్నారు, బాగా ఇస్తారు వీరు. ప్రొఫెసర్ కాదు లెక్చరర్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, నాకు ఎంత బాగా నచ్చిందో. ఇవి అసలు కట్ చేసినాక రోపుకి వేసుకుంటే ఎట్లా వస్తుందో చూడాలనిపిస్తుంది నాకు. మన దగ్గర ఇది కూడా ఒక హైలైట్ అని చెప్పచ్చు. బయట కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కంటే మన దగ్గర లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి, అప్డేట్ డిజైన్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అస్సలు ఉండవు. ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటాయి డిజైన్స్. అండ్ అన్నిటికంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఎక్కడ మీరు గమనిస్తున్నారు కదా, డైలీ నా వీడియోస్ చూస్తున్నారు కదా, ఎక్కడన్నా పక్కకి వెళ్ళింది, పిచ్చి పిచ్చిగా ఉంది డిజైను, ఫినిషింగ్ లేదు అని అనటానికి లేదు. ప్రతిదీ ఏ డిజైన్ చూసుకున్నా కూడా నీట్ ఫినిషింగు, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు దీనికి నేను దగ్గర దగ్గర 3 రకాల థ్రెడ్స్ తీసుకొచ్చాను. అది తీసుకొచ్చి అది లైట్ అయింది, ఇంకోటి తీసుకొచ్చి అది మరీ డార్క్ అయింది. అట్లాగా చెప్పా కదా, కొంచెం ఒక నలక తేడా వచ్చినా కూడా కాంప్రమైజ్ అవ్వను. కరెక్ట్ మ్యాచింగ్ దొరికేదాకా. ఏంటంటే కొన్ని మ్యాచింగ్ అయితే మేము మిషన్ మీద పెట్టి చేసేటప్పటికి మళ్ళీ లైట్ వస్తుంది, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకురావాల్సి వచ్చింది. అట్లాగా అయినా కూడా అన్నిసార్లు తిరిగి చేసినా కూడా కరెక్ట్ మ్యాచింగ్ తీసుకొచ్చాను. అసలు నాకు మాత్రం భలే బాగా నచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ పడింది. డార్క్ మీద లైట్, గోల్డ్, సిల్వరు. ఫ్రంట్ కూడా సేమ్ ఇట్లానే వచ్చింది. ఇది ఫ్రెండ్ ఈ డిజైను బాగుంది కదా. ఇప్పుడు మరొక శారీ మరొక డిజైను చూద్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఒక sari, dark purple colour and green border వచ్చేటప్పటికి గ్రీన్ పెసర రంగు, పెసరపచ్చ వచ్చింది. వీళ్ళు బ్యాక్ వరకే వేయమన్నారు, ఎందుకంటే చాలా పెద్ద బార్డర్ వచ్చింది, బార్డర్ మొత్తం ఉంచుకుంటామన్నారు. కానీ హ్యాండ్కి స్కాలప్ వేయమన్నారు. ఓకే అన్నాను. ఇదిగోండి ఈ లవ్ సింబల్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది కదా. ఈ పర్పుల్ కలరు రానిచ్చాను. ఇంకా అవుట్లైన్ అంతా గోల్డ్, మళ్ళీ పర్పుల్ ఒక పువ్వు, గోల్డ్ ఒక పువ్వు అట్లా రానిచ్చాను. మీకు కొంచెం ఫోన్లో అట్లా కనబడుతుంది కానీ కొంచెం డల్గా, అంటే డార్క్ కలర్స్ కదా, రెండు డార్క్ కలర్స్ మీకు అట్లా కనబడుతుంది కానీ విడిగా చాలా అఫీషియల్గా ఉంది, మరీ బాగా ఓవర్గా లేకుండా అఫీషియల్గా ఉంది. ఇది చూసారా లట్కన్స్ భలే ఉంటున్నాయి. ఇవాళ అన్నీ మీకు కన్నుల పండుగను. లట్కన్స్ ఒక్కోటి ఒక్కో మోడల్లో పెట్టారనమాట, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ బుట్టి అనేది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఈ షేపు వేరే డిజైన్లో, ఈ షేప్ దీనికి యాడ్ చేశాను అనమాట. అంటే సెట్గా వేయమన్నారు వీళ్ళ. 3 బ్లౌజెస్ అని చెప్పా కదా, ఇది ఇంకా థర్డ్ బ్లౌజ్ అనమాట. 3 బ్లౌజులకి రిలేటెడ్గా, డిజైన్కి రిలేటెడ్గా లట్కన్స్ వేయమన్నారు. ఒకదానికి వేసింది ఇంకో దానికి వేయకుండా వేయమన్నారు, అలానే వేస్తున్నాను. వీళ్ళు 3 బ్లౌజెస్కి లట్కన్స్ వేయమన్నారు అండ్ 2 బ్లౌజెస్కి ఏమో హ్యాండ్కి హ్యాంగిల్స్ వేయమన్నారు. అండ్ ఒక శారీకి నెట్ శారీ చూశారు కదా, పర్పుల్ కలర్ది, వంగపూ కలర్ నెట్ శారీ, దానికి నెట్ ఫ్లవర్స్ వేయమన్నారు. అది కూడా మీకు యూట్యూబ్లో పెడతాను. ఇదిగోండి జస్ట్ హ్యాండ్కి ఇట్లా స్కాలప్ వరకు వేయమన్నారు. ఇలా కటింగ్ చేసుకుంటారంటే నేను ఇప్పుడు ఇక్కడ హ్యాంగిల్స్ వేయాలి. ఈ బార్డర్ మొత్తం హ్యాండ్కి ఉంచేసుకుంటున్నారు యాజ్ టీజ్గా, ఇంకందుకని జస్ట్ హ్యాండ్కి స్కాలప్ వరకు చేశానమాట. ఇలా కూడా చేయించుకుంటున్నారు ఫ్రెండ్స్. అలా ఎవరికన్నా చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోండి. Just neck back, neck back front హ్యాండ్స్కి చేస్తాను అనమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చేస్తాము, ట్రెండ్కి తగ్గట్టుగా ఉంటుంది, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. అలా ప్లాన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఇవాళ డిజైన్స్. ఇవాళ డిజైన్స్ మీకు బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు బాగా నచ్చితే ఎప్పట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఫ్రెండ్స్ నా వీడియోలు అందరికీ కొంచెం వెళ్తాయి అన్నమాట. ఓకేనా? మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరికైనా మ్యారేజ్ సెట్ అయితే మన వీడియోని ఫార్వర్డ్ చేయండి. దాని మీద ఉన్న నెంబర్కి మనతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు డిజైన్లు ఏమైనా మనతో కుట్టించుకుంటారు. ఫ్రెండ్స్, ఇది sari and parrot green border వచ్చింది. అక్కడక్కడ బ్లూ అండ్ ఎల్లో వచ్చింది. బార్డర్ వచ్చేటప్పటికి గ్రీన్ మీద లైట్ సిల్వర్, అటు సిల్వర్ కాదు ఇటు గోల్డ్ కాదు, చాలా లైట్ గోల్డ్ అనమాట. వీళ్ళు బోట్ నెక్ సెలెక్ట్ చేసుకున్నారు, పీకాకు. మనం ఇదే ఫస్ట్ టైం వేయడము. చాలా నీట్గా ఉంది, ఒక్కసారి చూసేయండి.
ఎట్లా ఉంది ఫ్రెండ్స్? చాలా నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. నేను ఎంత దగ్గరగా ప్రతిదీ చాలా డీటెయిలింగ్గా చూపిస్తున్నాను. ఫ్లవర్ లోపల కూడా ముడి ముడిగా కుట్టొచ్చింది, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. వీళ్ళకి ఒక 4-5 పెట్టాను డిజైన్స్, కృష్ణుడిది అండ్ పిచ్చివాయి ప్రింట్ ఆవులు అట్లాగా ఉన్నాయన్నారు. ఈ పీకాక్ కొంచెం డిఫరెంట్గా బాగుంది వేయమన్నారు. ఇది కూడా అండి ఈ దీనికి సంబంధించింది కాదు, ఇది స్కాలప్ కంపల్సరీ కావాలన్నారు. ఇప్పుడు అలా ట్రెండ్ కదా ఇలాగా హ్యాండ్కి నెక్కుకి చేయించుకోవటము, ఇలా మాత్రం మాకు కంపల్సరీ కావాలండి. ఈ చివర హ్యాంగిల్స్ కూడా నన్నే వేయమన్నారు. ఓకే వేస్తానని చెప్పాను. అండ్ ఇంకా పీకాకు డయాగ్రామ్కి వస్తే చూడండి ఎంత నీట్ ఫినిషింగ్, లోపల కూడా పించాలు రాణి కలర్ ఇచ్చాను, రాణి కలర్ మీద ఎల్లో ఇచ్చాను, రాణి కలర్ మధ్యలో బ్లూ ఇచ్చాను, లైట్ సిల్వర్ ఇచ్చాను. ఓవరాల్గా కొంచెం పింక్తో హైలైట్ చేశాను అనమాట రాణి కలర్తో, ఎందుకంటే మనది శారీ రాణి కలర్ కాబట్టి రాణి కలర్. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగా నచ్చింది. పికాక్స్ కూడా చూసారా, ఎదురు బొదురు ఇలా చూసుకుంటున్నాయి అన్నమాట. మనం హ్యాండ్కి వేసినా కూడా ఇట్లాగా రివర్స్లో ఆపోజిట్ సైడ్లో వస్తాయి, చాలా బాగుంటుంది కుట్టించుకున్నా కూడా. నెక్ కూడా సేమ్ ఇట్లానే బోట్ నెక్ వచ్చి అండ్ పీకాక్ మిడిల్లో వస్తుంది, అది కూడా చూసేయండి ఇప్పుడు ఫ్రెండ్స్. బ్యాక్ ఫ్రంట్ కూడా అయిపోయింది చూడండి ఎంత నీట్గా ఉందో కదా. ఫ్లవర్ కానీ పీకాకు, కన్ను, నోరు, పైన పించాలు. ఈ పించం అసలు షేప్ కూడా చూసారా, ఇది కంప్యూటర్లో కాబట్టి షేప్ అంతా చక్కగా తీర్చిదిద్దినట్టు వస్తుంది. మన మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, వంకర టింకరగా రావటానికి కంప్యూటర్ కదా, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇంక ఇలా కొమ్మలు ఇవి కూడా యాజ్ టీజ్గా మనకి హ్యాండ్కి వచ్చిన కలర్ కాంబినేషన్ సేమ్ వస్తుంది. అండ్ ఈ బుటీస్ కూడా రాణి కలర్ ఇచ్చాను. అండ్ ఈ నెక్ కూడా బోట్ నెక్ కూడా నేను కొంచెం వెరైటీగా ఇచ్చాను. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే లట్కన్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. వీళ్ళు ఏంటంటే శారీకి తగ్గట్టుగా బ్లౌజ్కి ఏం డిజైన్ వేశారో దానికి రిలేటెడ్గా లట్కన్స్ వేయండి అన్నారు, అట్లాగే అని చెప్పాను. ఈ ఫ్లవర్ యాజ్ టీజ్గా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఈ అవుట్లైన్ రౌండ్ వేరే డిజైన్లోది, ఆ వేరే డిజైన్లో తీసుకొచ్చి దీంట్లో పెట్టి దీని మధ్యలో ఈ డిజైన్లో ఉన్న ఫ్లవర్ పెట్టాను. చాలా రిలేటెడ్గా ఉంది చూడండి ఎంత బాగుందో. యాజ్ టీజ్గా ఈ ఫ్లవర్ యాజ్ టీజ్గా దిగింది. 4 లట్కన్స్ వేసాను అనమాట. వెనక 2 తోకలకి, ఒక తోకకి 2, ఒక తోకకి 2. ఫ్రంట్ కూడా ఇలాగ కట్ వర్క్ వచ్చింది అండ్ బుటీస్.
ఓవరాల్గా చూడండి, చాలా లుక్గా ఉంది. అందులో బ్యాక్గ్రౌండ్ చిలకాకు పచ్చ కలర్ అయ్యేటప్పటికి రాణి colour, blue, yellow and light glow, light gold అంతా పర్ఫెక్ట్గా పడింది. అన్నిటికంటే లట్కన్స్ ఇంకా హైలైట్ అయింది, చాలా బాగుంది. ఇదిగోండి, blue, yellow, light gold same అయ్యే కలర్స్ పడ్డాయి. బాగుంది కదా? ఇవి ఫ్రెండ్స్ ఇవాళ డిజైన్స్. ఇవాళ డిజైన్స్ అన్నీ మీకు ఎక్సలెంట్గా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇవాళ డిజైన్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో, నైబర్స్లో ఎవరైనా మ్యారేజెస్ ఎట్లయితే కంపల్సరీ నా వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. వీడియో స్క్రీన్ మీద నా నెంబర్ కనబడుద్ది కాబట్టి వాళ్ళకి ఏమైనా యూజ్ అవ్వచ్చు. Okay friends, thank you.